నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
ప్రజలకు అనుగుణంగా, రైతులకు అనుగుణంగా ప్రధాని మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల నేతృత్వంలో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారి సత్యానందరావు వ్యాఖ్యానించారు. మంగళవారం ఆత్రేయపురం మండలం కట్టంగలో రైతు సేవా కేంద్రంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. కొనుగోలు కేంద్రంలో ధాన్యంలో తేమ శాతాన్ని పరిశీలించారు.
525.
ఎంత ప్రెజర్ మన దగ్గర మరి?
525.
525 ఉండాలా?
అవును సార్. దీంట్లో 5 సార్, దీంట్లో 25 sir. 525 pressure sir. 525.
ఎంత ప్రెజర్ మన దగ్గర మరి?
525 sir.
525 ఉండాలా?
అవును సార్. దీంట్లో 5 సార్, దీంట్లో 25 sir. 525 pressure sir.
అంటే 5 క్వాలిటీ కట్స్ ఉన్నాయి సార్. 5 క్వాలిటీ కట్స్ ఇచ్చారు సార్. 18 ఉంటే ఒక క్వాలిటీ కట్, అంటే ఒక కేజీ అదనంగా ఇవ్వాలి. 19 ఉంటే ఇంకొక క్వాలిటీ కట్, ఇంకో 1 more KG, 20, 21, 22, maximum 5. 22 sir. బాగా ఎండగాస్తుంది, ఆరుతుంది సార్. అంటే
నేను పట్టేసుకొని మెసేజ్ పెట్టి నాకు
బాబు.
ఎంత ఇప్పుడు ఈ కాస్ట్ ఏమన్నా మనం ఏమన్నా
ఇది 160 రూపాయలు సార్.
డిస్కౌంట్ సబ్సిడీ ఉందా?
ఏం లేదు సార్.
160 రూపాయలు. ఇంకేం మనం మన ఇంటికి వెళ్తాం, మనం ఏమైనా సబ్సిడీ ఇస్తామంటే పట్టుకెళ్తారు జనం, లేదా పట్టుకెళ్తారు.
అంటే ప్రమోట్ చేయాలని సార్ విషయం.
మంచిది, అవసరం ఉంది.
ఇది అవసరం ఉంది. ఇదిగో సార్.
ఎన్ని కేజీలు పడుతుంది?
సార్ ఎకరానికి జనుములు 16.
16 కేజీలు. కేజీ ఎంత ఇప్పుడు?
కేజీ 160 రూపాయలు అండి. అందులో 8 కేజీలు వేసుకున్నా ఓకే సార్. ఇక్కడ విషయం ఏంటంటే సార్, భూమికి ఆకులు చేరాలి సార్.
యాంగిల్ తిరగడానికి ఉంటుంది సార్. అమ్మాయికి ఇచ్చాను, అమ్మాయికి ఇచ్చాను.
సార్, అది 6 కేజీలు సార్. మనం ఏంటంటే 650, 700 అలా చేసేస్తాం సార్, మన పడిన రేటుని బట్టి. ఇదైతే మనం 8 కేజీలు ఇస్తాం సార్ ఎకరానికి. ఇప్పుడు మనకు కోతలు 100 రోజుల్లో కోతలు అవుతాయనగా వేసేస్తాం సార్. అది మనం ఏంటంటే ఆకుమ మిగతాగా మిగిలింది ఒక 20 రోజులు, 25 రోజులు టైం ఉంటుంది కదా సార్. ఈ లోపు ఒక అడుగెత్తి వస్తుంది సార్. వచ్చిన తర్వాత కలిసి మళ్ళీ దున్నించేస్తాం సార్ పొలంలో. ఆ విధంగా చేయడం వల్ల భూసారం పెరుగుతుంది సార్.
ఈ పండుగ సెకండ్ క్రాప్ ఉపయోగపడుతుంది.
కాదు సార్, ఇక్కడ మేము ప్రమోట్ చేస్తున్నాం సార్. జనుము జీలుగా అనేది మంచిగా ఎదుగుతుంది సార్.
మంచిగా ఎదుగుతుందా?
మంచిగా ఎదిగేస్తాం.
దేనికది రైతులకి ఏమి?
ఇప్పుడు మనం అలవాటు చేస్తున్నాం సార్.